హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అసలు ఈ విషయం గురించి నేను మీతో మాట్లాడాల్సి వస్తుందని అసలు ఎప్పుడు అనుకోలేదు. ఇది నా మనసులో ఉన్న బాధ, మీకు అందరికీ షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ విషయం తెలిసిన తర్వాత అయినా కొంతమంది మారుతారని అయితే నా ఉద్దేశం. అందుకే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. మా ఇళ్ళల్లో ఏ ఫంక్షన్స్ అయినా కొందరు మా బ్లడ్ రిలేటివ్స్ అయితే రారు. కానీ వాళ్ళ ఇళ్ళల్లో ఫంక్షన్లు అయితే మాత్రం మాకు ఫోన్ చేస్తారు. పోనీలే మా వాళ్ళే కదా, వాళ్ళకి వీలు అవ్వలేదేమో అని చెప్పేసి మేము వెళ్తాం. వెళ్ళినప్పుడైనా మేము ఒకదానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒకదానికి రావాలి. ఒకవేళ వీలు అవ్వలేదనుకో ఇంకొక దానికైనా రావాలి కదా, అలా రారనమాట. కానీ మేము వెళ్ళకపోతే రాలేదు అని చుట్టాలందరి దగ్గర పబ్లిసిటీ చేస్తారు. కానీ వాళ్ళు రాలేని విషయం మాత్రం ఎవ్వరికి చెప్పరు. సరే, అదలా ఉంచితే మేము వాళ్ళ ఇంటికి ఫంక్షన్స్కి వెళ్ళినామనుకో, ఏదో అలా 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 మర్యాదలు అయితే చేస్తారు. మమ్మల్ని అంత మర్యాదగా చూసుకోవాల్సిన అవసరం లేదు. అందరు ఎట్లా వస్తారో మేము కూడా అట్లానే వచ్చినాం, మమ్మల్ని అట్లనే చూసుకుంటే చాలు, పర్లేదు. కానీ అసలు పట్టించుకోరు. పట్టించుకోనప్పుడు వాళ్ళు మనల్ని వాళ్ళ ఫంక్షన్లకి పిలవాల్సిన అవసరం కూడా లేదు కదా. మనల్ని వదిలేసేయాలి, మనం లేమనుకోవాలి. అది పక్కన ఉంచితే మన దగ్గరికి రారు. మన ఊర్లో వాళ్ళ ఫంక్షన్కి కానీ మనకు తెలిసిన వాళ్ళ ఫంక్షన్స్ కానీ వస్తారు. అప్పుడు మనం కూడా వెళ్తాం కదా. మనం వెళ్ళినప్పుడు మనం బ్లడ్ రిలేటివ్స్ మన ఫంక్షన్స్కి రాలేదు కానీ తెలిసిన వాళ్ళ ఫంక్షన్లకు వచ్చిండ్రు. అట్లనే ఏదో దూరపు చుట్టాల ఫంక్షన్లకి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని చూస్తే మనకి ఏమనిపిస్తుంది? అసలు వాళ్ళు మన రిలేటివ్సేనా? మరి మన దగ్గరికి రానప్పుడు వాళ్ళు మనకి రిలేటివ్స్ ఎట్లా అవుతారు? అది వాళ్ళు అర్థం చేసుకోవాలి కదా. సరే, ఒక్క ఫంక్షన్స్కి రాకపోతే, రెండు ఫంక్షన్లకి రాకపోతే వదిలేసేయండి. మనం ఎన్ని ఫంక్షన్లు మనము వాళ్ళలాగా గొప్పగా చెయ్యకపోయినా కానీ మనము చిన్న చిన్న ఫంక్షన్లన్నా బర్త్డేలో చిన్న పార్టీ లాగా చేసుకుంటాము, అట్లనే పుట్టెంటుకలు తీసుకుంటాము. చిన్నగా మనం ఏదో చిన్నగా ఇల్లు కట్టుకున్నాం అనుకో, మనం కూడా చిన్నగా గృహప్రవేశం అయితే చేసుకుంటాం కదా. వాళ్ళలాగా మనం ఫంక్షన్ హాళ్ళల్లో చెయ్యకపోవచ్చు, కానీ మన స్తోమతకి తగినట్టు మనం చుట్టాలందరినీ పిలిచి మన దగ్గర ఉన్నంతలో వాళ్ళకి భోజనాలు పెట్టయితే వాళ్ళకి మర్యాదలు అయితే బాగానే చేస్తాం కదా. కానీ మరి వాళ్ళేంటో వాళ్ళ స్తోమతకి మనం సరిపోమనుకొని మన దగ్గరికి రారో అది వాళ్ళ విషయము. కానీ మనం రాలేమని చెప్పేసి మళ్ళీ మననైతే అనొద్దు. ఇప్పుడు మన పేరెంట్స్ మన పేరెంట్స్ దగ్గర కూడా వాళ్ళ అమ్మ నాన్న ఇచ్చిన ఆస్తులు అందరి దగ్గర ఉన్నట్టే మన పేరెంట్స్ దగ్గర కూడా ఉండొచ్చు. కానీ కొందరు పేరెంట్స్, కొందరు పిల్లలు స్టైల్గా రెడీ అవ్వకపోవచ్చు, కట్టు బొట్టు అనేది స్టైల్గా ఉండకపోవచ్చు, వాళ్ళు చూడ్డానికి సింపుల్గా రెడీ అవ్వచ్చు. అట్లా సింపుల్గా ఉన్నంత మాత్రాన వాళ్ళు ఏమీ లేని వాళ్ళు కాదు, ఎవ్వరి దగ్గర అడుక్కు తినట్లేదు. మా పేరెంట్స్ కూడా మమ్మల్ని ఎవరి దగ్గర అడుక్కొచ్చి అయితే పెంచలేదు. మా పేరెంట్స్ కూడా ఉన్నంతలో మమ్మల్ని లగ్జరీగానే పెంచిర్రు, మమ్మల్ని మహారాణులుగానే చూసుకున్నారు. అంతే తప్ప మేము ఎవరి దగ్గర ఏ రోజైతే చెయ్యి జాపి ఎవరినైతే అడుక్కోలేదు. ఇక మీదట కూడా చెప్తున్నా, ఎవరికైనా మనల్ని గౌరవించాలనుకునే వాళ్ళు మాత్రమే మమ్మల్ని మాత్రం ఫంక్షన్స్కి ఇన్వైట్ చేయండి. అంతే తప్ప పిలిచి పది మందిలో అవమానించాలి అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి చెప్తున్నా, మమ్మల్ని మాత్రం ఫంక్షన్స్కి ఎవ్వరు ఇన్వైట్ చేయొద్దు. మమ్మల్ని అనే కాదు, ఇప్పుడున్న జనరేషన్లో డబ్బుకున్న వాల్యూ అనేది మనుషులకి లేకుండా పోయింది. చాలా మందినైతే నేను కళ్ళతో చూస్తున్నా. బయట వాళ్ళైనా పర్వాలేదు, వాళ్ళ దగ్గర నాలుగు రూపాయలు ఉన్నాయనుకోండి, వాళ్ళని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు. ఆ ఫంక్షన్ జరిగినంతసేపు వాళ్ళకి ఇస్తున్న వాల్యూ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇవ్వట్లేదు. చాలా మందికి తెలిసి విషయము, కానీ డబ్బు ఎప్పుడు ఉండదు, ఆరోగ్యం కూడా ఎప్పుడు ఉండదు. కాబట్టి మనుషులతో బంధాలు కలుపుకోవడం అలవాటు చేసుకోండి. చాలా మందికి చెప్తున్నా, ఇది విన్న తర్వాత అయినా చాలా మందిలో నేను చెప్పే మాట యూజ్ అయింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మాట నేను ఎంతో అనుభవించిన తర్వాత చెప్తున్నా, దయచేసి తప్పుగా అయితే అనుకోవద్దు. చాలా మంది మేము ఎన్నిసార్లు ఫంక్షన్స్కి పిలిచినా అయితే రాలేరు. మా పక్కింటోళ్ళ దగ్గర, మా వెనకింటోళ్ళ దగ్గరకు వచ్చిర్రు. అప్పుడు అలా చూస్తుంటే ఏమనిపించేది తెలుసా, అసలు వీళ్ళు అసలు మనకు వాల్యూ ఇస్తున్నారా, వీళ్ళు మన రిలేటివ్సేనా అని మాత్రం చాలాసార్లు అనిపించింది. ఆ బాధ ఒక రకంగా ఉంటది. వాళ్ళు మనం ఒకటే ఫంక్షన్కి వెళ్ళినాం అనుకో, వాళ్ళు మనకి కనిపించకపోతే అదేం అనిపించదు. కానీ మన ఇంట్లో ఒక ఫంక్షన్ జరిగి ఒక వన్ మంత్ అవుతుంది. మన ఇంట్లో ఫంక్షన్ జరిగినప్పుడు వాళ్ళ దగ్గర ఏవైనా ఏదో ప్రాబ్లమ్స్ ఉండి ఏదో రాలేని పని ఉండి రాలేరు అనుకో, ఇంట్లో ఒక ఐదారు మంది ఉన్నారనుకో, ఎవరికో ఒకరికైనా వీలు చేసుకొని రావాలి కదా. సరే, అస్సలే ఎవ్వరికి వీలవ్వలేదు, రాలేరు. మన ఇంట్లో ఫంక్షన్ అయినా ఫిఫ్టీన్ డేస్కి వేరే వాళ్ళ దగ్గర ఫంక్షన్కి వచ్చిర్రనుకో, మళ్ళీ ఫ్యామిలీ మొత్తం అప్పుడు బాధ ఎట్లుంటుంది ఒక్కసారి ఆలోచించండి. ఆ బాధ అనుభవిస్తేనే తెలుస్తుంది. ఆ పెయిన్ మేము అనుభవించినాం కాబట్టి చెప్తున్నాము. మళ్ళీ ఇంకొకసారి లాస్ట్లో అయితే నేనైతే చెప్తున్నా, మమ్మల్ని రెస్పెక్ట్ ఇచ్చేలాగైతేనే మమ్మల్ని ఫంక్షన్స్కి పిలవండి. లేదంటే మమ్మల్ని కానీ మాకు మా రిలేటివ్స్ని కానీ ఫంక్షన్స్కి అయితే పిలవద్దు. మీకు డబ్బే కావాలనుకుంటే డబ్బున్న వాళ్ళనే పిలుచుకొని చేయించుకోండి, పని చేయించుకోండి, ఫంక్షన్లు చేసుకోండి, అంతే తప్ప మీ డబ్బు కోసమో మీ హోదాలు చూడ్డానికో మేము మీ ఫంక్షన్స్కి రాము. మీరు ప్రేమగా పిలిసిర్రు కదా, మా వాళ్ళే కదా, పోనీలే వాళ్ళకి వీలు అవ్వలేదేమో, మనం వెళ్దాం, నెక్స్ట్ టైం మా దగ్గర ఏదైనా ఫంక్షన్ ఉంటే వాళ్ళు కూడా వస్తారులే అనే ఉద్దేశంతోనే మేము ఫంక్షన్స్కి వస్తాం. కానీ మీరు ఇచ్చే కానుకల కోసమో, ఏ మీ దగ్గర డబ్బు ఉంది పిలవకపోతే ఏమవుతుందో, పోకపోతే ఏమవుతుందో అని మాత్రం మేము రాము. మేము వచ్చేది ప్రేమతో, మా బంధాలు కదా, బంధాలు అనేవి దూరం చేసుకోవద్దు. బంధాలు అనేవి ఒక్కసారి దూరం అయిపోతే అవి కలవడం చాలా కష్టం అని చెప్పేసి బంధాలు నిలుపుకోవాలని అయితే ఫంక్షన్లకు వస్తాం. ఇప్పటికీ చెప్తున్నా, మేమైతే ఎవరైనా తెలిసిన వాళ్ళైనా చుట్టాలైనా ఫంక్షన్స్కి పిలిచిరనుకో, అది ఎంత దూరం ఉండని మర్యాద కోసమే వెళ్తాం. వాళ్ళు దూరం వాళ్ళైనా దగ్గర వాళ్ళైనా సరే. కానీ ఇప్పుడున్న జనరేషన్లో సొంత బ్లడ్ రిలేటివ్స్కి కూడా అసలు వాల్యూ అనేది ఇవ్వట్లేదు. ఎందుకంటే ఎంతమంది వచ్చినా పోయినా మనకి కష్టకాలంలో రక్త సంబంధికులే. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా రక్త సంబంధాలను అయితే వదులుకోవద్దు. దయచేసి చెప్తున్నా, ఒకప్పుడు అందరూ ఒకే ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీగా ఉండేవాళ్ళం కదా. కానీ ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ లేవు. సర్లే, ఎవరి పరిస్థితులను బట్టి వాళ్ళైతే సపరేట్గా ఉంటున్నారు. అలా ఉన్నా పర్వాలేదు. కానీ అప్పుడప్పుడు పండగలకి, పబ్బాలకి, ఫంక్షన్స్కి ఇలా అందరూ కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తే ఆ సందడి చాలా బాగుంటుంది. అర్థం చేసుకోండి. డబ్బు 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 వెనకాల పరిగెడుతూ ఉంటే మనం వెళ్ళేటప్పుడు డబ్బును ఎంత సంపాదించినా మన బొందల ఎంత డబ్బు పోసైతే మనల్ని పంపించరు. పేదోడు పోయేది ఆ మట్టిలోకే, ఉన్నోడు పోయేది కూడా ఆ మట్టిలోకే. కాబట్టి చెప్తున్నా, డబ్బు వెనకాల పరిగెత్తొద్దు. ఒకవేళ మనం డబ్బు సంపాదించినా అది మన అవసరాన్ని తీర్చేలాగా ఉండాలి తప్ప బంధాలను దూరం చేసేలాగైతే ఉండొద్దు. ఆస్తులు అంతస్తులు ఎన్నున్నా మనం పోయినప్పుడు మన వెనకాల నాలుగు కన్నీటి బొట్లు కాల్చే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. మన ముందు ఒకలాగా, మన వెనక ఒకలాగా చాలామంది మాట్లాడుతుంటారు. మన ముందు మనం అంటే ఎంత ప్రేమ ఉందో, మనము ఎంత మంచోళ్ళమో అన్నట్టు మాట్లాడతారు. కానీ మన వెనకాల అస్త అస్సలైన గోతులు దొవ్వే ప్రయత్నాలు మన వెనకాలనే చేస్తారు. ఇట్లా చాలామందే ఉన్నారు ఈ జనరేషన్లో అయితే. దయచేసి చెప్తున్నా, బ్లడ్ రిలేటివ్స్ని మాత్రం ఎప్పటికీ దూరం చేసుకోవద్దు.